సభాయై నమః. నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఇలా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదటిగా నేను ఈ అచలాశ్రమ నిర్వహిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. విశేషంగా శ్రీ మిట్టపల్లి కృష్ణమూర్తి గారికి సభక్తికంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిరంజీవి సాయి కృష్ణకి హృదయపూర్వకమైన ఆశీస్సులు, చిన్నవారందరికీ ఆశీస్సులు, పెద్దలందరికీ నమస్కారాలు, మన తోటి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి ఒక గురు పరంపరలో మీరందరూ భక్తితో, శ్రద్ధతో, జ్ఞాన జిజ్ఞాసులయ్యి జ్ఞానాన్ని తెలుసుకుంటున్నారు. చాలా సంతోషం. ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం, అచల సిద్ధాంతం, ఎరుక అన్నింటి గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఎరుక అంటేనే జ్ఞానము, జ్ఞానం అంటేనే ఎరుక, తెలివి, తెలుసుకోవడం. ఆదిశంకర భగవత్పాదులు చెప్పిన అద్వైతంలో చెప్పిన సిద్ధాంతం కూడా ఇదే. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్పారు. జీవో బ్రహ్మైవ నా అపరహ. ఎలా అన్నది ఎంతో అందరూ కూడా యదృశ్యం తన్నస్యం అంటారు. అంటే కనిపిస్తోంది కనుక అది నశించేది కదా. యత్ దృశ్యం అది యదృశ్యం తన్నస్యం అన్నారు. జీవుడు కూడా కనిపిస్తున్న భ్రాంతిలో ఉన్నాడు. ఈ అద్వైతము గురించి ఒకసారి వివరంగా విడిగా మాట్లాడతా. ఇవాళ గురువు గురించి మీరందరూ గురు పూజ చేసుకుంటున్నారు ఆరాధన ఉత్సవాలలో. కనుక అసలు గురువు అంటే ఎవరు, గురుభక్తి ఎలా ఉంటుంది, గురుభక్తి మహిమ, ఎవరికి గురువునందు భక్తి శ్రద్ధ ఉంటుందో వారు ఆ శ్రద్ధ వల్ల పొందగలిగిన బ్రహ్మజ్ఞాన స్థితి అది ఎలా లభిస్తుంది అన్నవి చిన్ని చిన్ని కథలతో 3-4 కథలు మీకు ఆనందం కలిగించేలా చెప్పాలి అనుకుంటున్నా. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం ఏన అఖండ మండలాకారం దర్శితం తత్పదం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం దర్శితం తత్పదం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోపదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురో కృప. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. మనకి గురు పరంపర, గురు స్తోత్రాలు వందలాది శ్లోకాలు ఉన్నాయి. ఏ ఒక్క శ్లోకము అర్థాన్ని భావాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నా మనకి ఆ గురుతత్వము అంటే ఏమిటి అన్నది బోధపడుతుంది. మనకి నిజంగా గురువు ఎవరు అంటే విశ్వగురువు సాంబ సదాశివుడు. అలాగే జగద్గురువు కృష్ణం వందే జగద్గురుం అని అంటాము. అలా మానవ రూపంలో వచ్చినది జగద్గురువులు శ్రీ ఆదిశంకర భగవత్పాదులు. గురు పరంపరలు గురు పీఠాలలో ఉండి మనందరికీ మార్గదర్శకం చేస్తున్న గురు పరంపర అందరూ గురువులే. ఎవరికి ఎవరు జ్ఞానాన్ని కలిగిస్తారో, ఎవరికి ఎవరి యందు భక్తి శ్రద్ధలు నిష్ఠ ఉంటాయో వారు అందరికీ గురువులే, వారికి గురువులు. అలా అచరాశ్రమము అని పెట్టి ఇలా ఒక గురు పరంపరని నెలకొల్పి గురు శిష్య పరంపరగా, కరెంట్ పోయిందా, ఒక మార్గంలో జీవితాన్ని క్రమశిక్షణతో క్రమబద్ధమైన జీవితం గడపటం. సాధన చతుష్టయం గురించి చాలా అద్భుతంగా చెప్పారు. సాధన చతుష్టయ సంపన్నుడైతేనే బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి అది మొదటి మెట్టు. అర్హత అంటే అసలు జిజ్ఞాస అంటూ ఉంటే కదా ఏదైనా తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేది. అందుకని సాధన చతుష్టయం మీరందరూ కూడా మనమందరం కూడా సాధన చేస్తూనే ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో, కొద్ది మంది కిందికి ఉండొచ్చు, అలా కొద్ది పైకి ఎదగచ్చు, ఇంకా ఇంకా పైకి ఎదిగి జ్ఞాన స్థితిలోనే ఉండి జీవన్ముక్త స్థితిలో ఉన్నవారు ఇప్పుడు కూడా ఎందరో ఉన్నారు. జంతువునాం నరజన్మ దుర్లభమత పుంస్త్వం అంటూ ఒక అద్భుతంగా ఆదిశంకర భగవత్పాదులు చెప్పారుగా. దుర్లభమైన మానవ దేహము వచ్చినందుకు మనం ముక్తి పొందడానికి ప్రయత్నించాలి. లేనప్పుడు మహతి వినష్టి అంటుంది ఉపనిషత్తు. అయితే ఈ ముక్తి ఎలా కలుగుతుంది అంటే ఎప్పుడో చనిపోయాక దేహం వదిలాక ఎక్కడో వచ్చే స్వర్గాది లోకాల లాంటిది కాదు. ఈ దేహంతో ఉండగా మనమే జ్ఞానము సంపాదిస్తే జ్ఞానాదేవతు కైవల్యం. ఎవరికి యథార్థ నిత్యానిత్య జ్ఞానము ఉందో ఉంటుందో వారు జ్ఞానులే. జ్ఞాని అయ్యాడు అనంటే జీవన్ముక్త స్థితిలో జీవితం గడపగలిగితే జీవన్ముక్తుడే. అయితే గురుహు అని చెప్పాము. మనకి గురుహు అంటే గుకారో అంధకార స్యాత్ రుకారస్తన్నివారకం అంధకార నివారత్వాత్ గురురిత్యభిధీయతే అని చెప్పారు. అంటే అంధకారాన్ని పోగొట్టే వెలుగు లాంటిది అజ్ఞానము. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానము అనబడే తిమిరము, తిమిరం అంటే అంధకారము, తిమిరము అనేది ఒక విధమైన కంటి జబ్బు. ఆ కంటి జబ్బు పోవాలి అని అంటే ఒక విధమైన అంజనము, కాటుకని ఒక పుల్లతో పెడతారు. ఆ కాటుకని పెట్టేటప్పటికల్లా ఆ కంటి జబ్బు ఎలా పోతుందో మనలోని అజ్ఞానాన్ని పోగొట్టడానికి జ్ఞానము అనేటటువంటి వెలుగును మనకి ప్రసాదించి అజ్ఞానాన్ని పోగొట్టి ఆత్మజ్ఞానాన్ని కలిగించేది గురువు. ఈ గురువులు అనేక రకాలుగా ఉంటారు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. మనము గురువు అంటాము, ఆచార్యుడు అంటాము, అధ్యాపకుడు అంటాము, బోధకుడు అంటాము. ఇంకా 7 రకాల గురువులని, నిషిద్ధ గురువు, చాలామంది బోధక గురువు ఇలా చెప్తూ ఉంటారు. పరమ గురువు మనకెప్పుడు కూడా. సో అలా గురువులలో తేడాలు ఎందుకున్నాయి అని అంటే మానవులలో ఎలా తేడాలు ఉంటాయో అలాగే ఆ గురువులలో వారి జ్ఞానంలో వారు బోధించే పద్ధతిలో మనము స్వీకరించే మార్గంలో కూడా ఏవో తేడాలు ఉంటాయి కనుక అలా చెప్తారు. సో గురువు అని అంటే మటుకు గురు శబ్దానికి అర్థం గొప్ప, పెద్ద, బరువు. అంటే ఎవరు జ్ఞానంతో వృద్ధులై ఉంటారో, ఎవరు బ్రహ్మజ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని కలిగి నేను అంటే ఏమిటి అన్నది తెలుసుకున్నటువంటి వారు గురువులు. ఆచార్యుడు అని అంటాం. ఆచార్యుడు అని అంటే ఎవరు? ఆచరించి చూపించేవాడు. మీ అందరికీ చాలామంది ఆచార్యులు ఉన్నారు, మనందరికీ కూడా. వారు జీవితంలో ఆచరిస్తూ మనకి బోధిస్తున్నారు కనుకే దానికి అంత శక్తి ఉంటుంది. ఆచినోతి శాస్త్రాన్ని ఆచారే స్థాపయత్యపి స్వయమాచరతే యస్తు స ఆచార్య ఇతి స్మృతః అని చెప్తాము. అంటే శాస్త్ర జ్ఞానాలని, శాస్త్రాలలో చెప్పబడిన విషయాన్ని, బ్రహ్మజ్ఞానైక విషయాలన్నీ కూడా బాగా గ్రహించి ఎవరైతే వాటిని హృదయస్థం చేసుకుని జీవితంలో ఆచరిస్తూ 10 మందికి బోధిస్తూ ఉంటారో వారు ఆచార్యులు. సో అలాంటి ఆచార్యులు ఇంకా మనం దేశికుడు అని కూడా అంటాము గురువులని, అంటే మార్గదర్శనము చేసేటటువంటి వారు అని అన్నమాట.
భవశంకర దేశిక మే శరణం అని చెప్పాడు కదా మా శిష్యుడు తోటకాచార్యుల వారు. మార్గాన్ని నిర్దేశించేవారు దేశికులు. మనం ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా పూజించుకుంటూ మనం ఉత్సవాన్ని జరుపుకుంటూ వ్యాస భగవానులని గురువుగా పూజిస్తాము. ఎందుకు అంటే వ్యాసోచిష్టం జగత్ సర్వం అన్నారు. మనకి వేదాలని విభాగం చేసి వేదవ్యాసుడుగా పేరు తెచ్చుకుని బ్రహ్మసూత్రాలని, ఉపనిషత్తుల నిర్గుణ నిరంజన తత్వమైన ఉపనిషత్ ప్రతిపాదిత పరతత్వాన్ని సంపూర్ణంగా ఆకలించుకుని ఉపనిషత్తుల్లో అక్కడక్కడ ఒక చోట ఏకం సద్విప్ర బహుధా వదంతి అని అంటుంది, ఇంకో చోట సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్, ఇంకో చోట అసద్వా ఇదమగ్ర ఆసీత్, ఇలా చాలా చాలా సూక్తులు, అవన్నీ కూడా మహావాక్యాలు. సో వాటి మామూలుగా చదివే పామరులకి అర్థం కాదు గనక వాటిలో భిన్నత్వం ఉన్నదని భ్రమపడే వారికి జిజ్ఞాసుల కోసం వాటన్నిటినీ సమన్వయపరిచి బ్రహ్మతత్వాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తూ బ్రహ్మసూత్ర భాష్యం రచించారు ఆదిశంకర భగవత్పాదులు. ఆ బ్రహ్మసూత్రాలని రచించారు వేదవ్యాస భగవానులు. ఇంకా మహాభారతాన్ని ఇచ్చారు, అష్టాదశ పురాణాలు, అష్టాదశ ఉపపురాణాలు, అనంతమైన జ్ఞానరాశిని మనకిచ్చారు. కనుక ఆయనని గురువుగా మనం భావిస్తాము. ఆదిశంకర భగవత్పాదులు అనేక భాష్యాలు, ఉపనిషత్తుల బ్రహ్మసూత్రాలకి భాష్యం రాశారు, దశోపనిషత్తులకి భాష్యం రాశారు, భగవద్గీత కూడా భాష్యం రాశారు. ఈ భాష్య గ్రంథాలన్నీ ఉత్తమాధికారుల కోసం అని అంటారు. మధ్యమాధికారులు సాధారణంగా మనమందరం మధ్యమాధికారులం, మనందరి కోసం ప్రకరణ గ్రంథాలు అనేకం రచించారు. ఇంకా మందాధికారులు అంటే అప్పుడప్పుడే జస్ట్ తెలుసుకోవాలి అనే జిజ్ఞాసతో వచ్చిన వారు, వారి కోసం వేల అనేకమైన స్తోత్ర సాహిత్యం, ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఏ తీర్థానికి వెళ్ళినా, ఏ దేవీ దేవతల ఆలయాలకి వెళ్ళినా అందరి దేవీ దేవతల స్తోత్రాలని మనమందరం నిత్యపారాయణ చేసినవన్నీ చాలా మటుకు ఆదిశంకర భగవత్పాదులు అనుగ్రహించింది. అలా సర్వ మానవాళికి కూడా, ఇంతేకాదు నాలుగు మన భారతదేశానికి అవైదిక మతాల నుంచి ఏ ప్రమాదం రాకుండా మన దేశంలో నాలుగు వైపులా నాలుగు మఠాలను స్థాపించి వీటన్నిటినీ పర్యవేక్షించేదిగా కంచి కామకోటి మహాపీఠాన్ని స్థాపించి ఆయనే అక్కడ ఉండి సనాతన ధర్మ రక్షణ చేస్తున్నారు, చేయించడానికి గురు పరంపరని ఏర్పరిచారు. మనమందరము కూడా ఎవరో ఒక గురు పరంపర ద్వారా వీటన్నిటికీ చెందిన వాళ్ళమే. మనం సనాతన ధర్మం, మనది సనాతన ధర్మము అంటే, సనాతనం అంటే ఎప్పటికీ ఉండేది, శాశ్వతమైనది, సృష్టి వచ్చినప్పుడే వచ్చింది. అతి సహజంగా అసలు ఈ భూమి వచ్చినప్పటి నుంచి ఉన్న ధర్మం సనాతన ధర్మము. మన నిజమైన భాష సంస్కృత భాష. కానీ కాలక్రమంలో అందులో నుంచి అనేక భాషలు ఉత్పన్నమయ్యాయి. కాలక్రమంలో ముందు మొట్టమొదట్లో మను చక్రవర్తి స్వయంభువ మనువు మన దేశాన్ని యావత్ భూమండలాన్ని పరిపాలించాడు. ఆయన తన కుమారులకి విభాగం చేసి భూమండలాన్ని ఇస్తే, ఆయన కొడుకులు తమ కొడుకులకి అలా విభాగం చెంది అనేకమైన ఖండాలు, భాగాలు, దేశాలుగా ఏర్పడింది. ఇంకా విమతాలు ఎలా వచ్చాయి అంటే, ఎంతమంది లక్షల కోట్ల మానవులు ఉంటారో అన్ని రకాల అభిప్రాయాలు, భావాలు, అనుభవాలు, ఎవరి స్వానుభవం వారిది, ఎవరికి దర్శనము ఎలా లభిస్తే దాన్ని బట్టి వాళ్ళు చెప్తారు. సో ఆ విధంగా భిన్న మతాలు కూడా వచ్చాయి. ఏ మతాలు వచ్చినా అన్ని మతాల సారము నిజానికి వేదములలో చెప్పబడిన ఉపనిషత్ ప్రతిపాదిత పరతత్వమైన పరబ్రహ్మమును గురించి ఇష్టప్రాప్తి, అనిష్ట పరిహారము అంటే మనకు శుభం సుఖం కావాలి, అది లోకంలో ఉన్నంతకాలం లౌకిక శుభాలు కావాలి. దేహం వదిలాక స్వర్గలోకాలు ఉన్నాయి అని భావించే వారికి స్వర్గాది లోకాల శుభాలు సుఖాలు కావాలి. ఇది కాదు, నేను జనన మరణ వలయంలోంచి బయటపడి నేను ముక్తిని పొందాలి అనుకునే వాళ్ళకి మోక్షాన్ని గురించి మన సర్వశాస్త్రాలు ముక్తిని గురించి చెప్తున్నాయి, దర్శనాలు కానీ సిద్ధాంతాలు అందరూ కూడా. సో ఇలా గురు శిష్య పరంపరగా పూర్వకాలంలో అన్ని గురుకులాలు ఉండేవి. ఆ గురుకులాలలో మానవులందరూ శిష్యులుగా చేరి విద్య నేర్చుకునేవారు. అందరికీ కామన్గా కొన్ని విద్యలు, ఎవరికి ఏ వేదం మీద ఆసక్తి, ఏ శాస్త్రం మీద ఇష్టం ఉంటే వారికి అవి నేర్పించేవారు గురువులు. సాధారణంగా బ్రహ్మ జిజ్ఞాసులయ్యి ముక్తి పొందడానికి గురుకులంలో గురువులని సమిత్పాణి గురుమే వాభిగచ్చేత్ అని అంటాము. సమిధలు తీసుకుని గురువు దగ్గరికి వెళ్ళి సమర్పణ చేయాలట. అప్పుడు గురువుగారు వారిని పరీక్షించి యోగ్యతకి తగినట్లుగా ముక్తినిస్తారు. గురువు సంకల్ప మాత్రంతో ముక్తినివ్వగలుగుతాడు.
ధౌమ్యుడు అనే ఒక మహర్షి, ఆయన దగ్గరికి వందలాది వేలాది శిష్యులు ఉన్నారు. వాళ్ళలో వైద్యుడు అనే ఒక శిష్యుడు, ఉపమన్యువు, ఉద్దాలక ఆరుణి, ఇలా అనేక మంది. ఈ ఉద్దాలక ఆరుణి అనే తరువాత కాలంలో వీరందరూ గొప్ప గొప్ప ఋషులయ్యి ఆశ్రమాలు నడిపి వేలాది మంది శిష్యులను తయారు చేశారు. అలాగే ఇప్పుడు మీ గురువులు చెప్తున్న బోధనలు విని శాస్త్రాలు చదివి అర్థం చేసుకుని ఆత్మస్థం చేసుకుని యథార్థమైన జ్ఞానాన్ని లోకులకి మీరందరూ కూడా రేపొద్దున గురువులయ్యి పంచాలి. అలా మనకు అతీతి బోధ ఆచరణ ప్రచారణ ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న అంటే చదవాలి, అధ్యయనం చేయాలి. మనం చదివింది 10 మందికి బోధించాలి. మనము తెలుసుకున్న సత్యాలను మనం ఆచరించాలి. మనం ఈ వైదిక సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చెయ్యాలి. మన భారతీయులందరూ తెలుసుకునేలా చేయాలి. విశ్వశ్రేయ మానవులు మహర్షులందరూ కూడా విశ్వశ్రేయస్సు కోసమే చెప్పారు. సమస్త మానవులు సుఖంగా సుఖంగా ఉండే మార్గాలని మనం కూడా బోధించాలి మనకు తెలిసినది. అలాగే ఉద్దాలక ఆరుణి అనే శిష్యు, ఆరుణి అతని పేరు, అరుణుడు అనే మహర్షి కొడుకు కనుక ఆరుణి గురువుగారి దగ్గరికి వచ్చాడు ఆశ్రమానికి. సరే గురువుగారు, నాయన మన పొలానికి గండి పడింది, నువ్వు వెళ్ళి కొద్దిగా గండిని ఆపు, నీరు వచ్చేస్తోంది, గండిపడి పొలమంతా నీటిమయం అయిపోతుంది, ఆపమని చెప్తే అలాగే గురువుగారు అని ఈ ఆరుని వెళ్ళి అక్కడ రాళ్ళు పెట్టి ఇసుక పోసి మట్టి వేసి ఆపడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ గండి ఆగటం లేదు, అలా నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. అయితే ఏం చేయాలో తెలియక ఈ పిల్లవాడు చక్కగా దానికి అడ్డంగా పడుకున్నాడు. దానికి అడ్డంగా పడుకునేటప్పటికీ ఆ నీటి ప్రవాహం ఆగిపోయింది, ఇంకా నీళ్లు రావట్లేదు. చక్కగా గురువుగారు చెప్పిన పని చేస్తున్నాడు. సాయంత్రం అయిపోయింది, చీకటైంది, శిష్యుడు రాలేదు. గురువుగారు వెతుక్కుంటూ వచ్చి, నాయన ఆరుని ఎక్కడున్నావు అంటే, గురువుగారు నేను ఈ గండికి అడ్డంగా పడుకుని నీటిని ఆపుతున్నాను అన్నాడు. సరే ఉద్దాలక బహిరాగచ్చ అని ఉద్దాలక అని గురువుగారు ఆరుణిని సంబోధించారు. నాయనా నువ్వు ఇంకా లేచి రా, ఆ గండి ఆగిపోయింది అని చెప్పారు. అలా అతనికి ఉద్దాలకుడు, ఉత్తుదాలక నీటిని చీల్చుకుని పైకి వచ్చాడు కనుక ఉద్దాలకుడు అనే బిరుదునామం గురువుగారు ఇచ్చారు. అతని గురుభక్తికి సంతోషించి బ్రహ్మ జ్ఞానాన్ని బోధించారు అతనికి. అలాగే ఉపమన్యువు అనే శిష్యుడు. ఈ ఉపమన్యు మహర్షి ఎంత గొప్పవాడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ వెతుక్కుంటూ ఉపమన్యు మహర్షి ఆశ్రమానికి వెళ్ళి శివతత్వాన్ని గురించి నేర్చుకుంటాడట. అంత గొప్ప శివభక్తుడు ఉపమన్యు. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే పాలని త్రాగించారు ఉపమన్యు బాలుడుగా ఉన్నప్పుడు అన్నమాట. ఈ ఉపమన్యు బాలుడిగా ఉన్నప్పుడు శిష్యుడిగా గురువుగారి దగ్గరికి వచ్చి ధౌమ్యుని దగ్గరికి, గురువుగారు నాకు బ్రహ్మజ్ఞానాన్ని బోధించండి అని ప్రార్థించాడు. ఆయన, నాయన మన దగ్గర 400 ఆవులున్నాయి, నువ్వు వీటిని తీసుకెళ్ళి మేపి 1000 ఆవులు అవ్వాలి, 1000 అయిన తర్వాత తిరిగిరా అని చెప్పారట. సరే, గురువుగారి ఆజ్ఞ శిరోధార్యం కదా, 400 ఆవులు తీసుకుని అడవికి వెళ్ళి మేపుతున్నాడు. అలా మేపుతూ పరమాత్మ ధ్యానము, గురు ధ్యానం, కేవలము తన గురువునే పరమాత్మగా ధ్యానిస్తూ కాలం గడుపుతున్నాడు. కొన్నేళ్ళు అయ్యాయి, అతను దేన్ని గమనించట్లా. ఆ గోవులు 1000 సంఖ్య దాటాయి వాటంతరవి. వాటిల్లో ఒక వృషభము ఈ పిల్లవాడి దగ్గరకు వచ్చి ఉపమన్యు దగ్గరికి, మేము 1000 సంఖ్య దాటాము, ఇప్పుడు మమ్మల్ని మీ గురువుగారి దగ్గరికి తీసుకెళ్ళు అని చెప్పిందిట. చెప్పి పరబ్రహ్మ జ్ఞానములోని ఒక భాగము, 4 భాగాలుగా బ్రహ్మజ్ఞానాన్ని విభాగం చేస్తే ఒక వంతు జ్ఞానాన్ని బోధించింది. సరే, ఇతను చాలా ఆనందించి అలాగే అని గోవులన్నింటినీ తీసుకుని గురువుగారి ఆశ్రమానికి వెళ్ళబోతూ ఉంటే, తోవలు అంటే వెళ్తున్నాడు, తోవలో మార్గమధ్యంలో ఇంకా అతనికి అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక భాగం, హంస రూపంలో పరతత్వం వచ్చి ఒక భాగం, ఇంకొక పక్షి రూపంలో వచ్చి ఒక గురువే ఇంకొక భాగం, 4 భాగాలు చెప్పి బ్రహ్మజ్ఞానవంతునిగా ఇతన్ని తీర్చిదిద్దారు. తర్వాత ఇతడు బ్రహ్మజ్ఞానంతో ప్రకాశిస్తూ జ్ఞాన దీధితి, ఎవరిలో ఏ జ్ఞానం ఉన్నా ఆ ప్రకాశం ముఖంలో కనిపిస్తుంది. గురువుగారి ఆశ్రమానికి అత్యంత ఆనందపడిపోతూ వచ్చాట. గురువుగారు ఆవులు గోవులు 1000 సంఖ్యకి వచ్చాయి కనుక మీ దర్శనానికి వచ్చానన్నట్ట. చాలా సంతోషం నాయన, నిన్ను చూస్తే నువ్వేదో బ్రహ్మజ్ఞానిలా కనిపిస్తున్నావు, నీకు ఎవరు ఏ జ్ఞానాన్ని బోధించారు అంటే అదంతా వివరిస్తాడు. అప్పుడు గురువుగారే ఆ రూపాల్లో వచ్చి చెప్పారు. మళ్ళీ గురువు అతనికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి అతడిని గురువుగా మళ్ళీ ఆశ్రమ నిర్వహణకి అధికారం కలవాడిగా ఆదేశించారట. సో ఇలా అనేకమైన కథలు. సాందీపని దగ్గర శ్రీకృష్ణ పరమాత్మ, అందరూ ఎంతమందో గురువుల దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళే. గురు ముఖతః నేర్చినదే యథార్థమైన జ్ఞానం. మనం ఈ గురువులని మనకు అన్నిట్లోకి లౌకికమైన అనేక విద్యలు ఉన్నాయి, కానీ అధ్యాత్మ విద్యా విద్యానాం అన్నారు. ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపే మార్గాన్ని తెలియజేస్తూ పరతత్వాన్ని ద్వే విద్యే వేదితవ్యే పరంచ అపరంచ అని ముండకోపనిషత్తులో చెప్పారు. వేదాలతో సహా అన్ని విద్యలు అన్ని శాస్త్రాలు కూడా అపర విద్యలు. మరి పరావిద్య అంటే ఏది అంటే యయా తదక్షరం అధిగమ్యతే, అక్షర పరతత్వాన్ని, నిర్గుణ పరబ్రహ్మ తత్వాన్ని ఏది తెలియజేస్తుందో అది నిజమైనటువంటి పరావిద్య అని ఉపనిషత్తు చెప్తోంది. అదే ఆధ్యాత్మిక విద్య, అధి ఆత్మ విద్య. ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక తాపాలని చెప్పుకుంటామే అలా. సో గురువులు వారు కనుక అనుగ్రహిస్తే తమ స్పర్శతో, కేవలము తన దృక్కులతో, భావనతో శిష్యులకి బ్రహ్మజ్ఞానాన్ని కలిగించగలుగుతారు. వీటిని శాస్త్రంలో కుక్కుట దీక్ష, మీన దీక్ష, కమఠ దీక్ష, కమఠం అంటే తాబేలు దీక్ష అని చెప్తారు. ఈ మూడింటికే ప్రతిగా మనం కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవార్లు మనకి జ్ఞానాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తారని చెప్తాము. శక్తిపాతము, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద మాటిమాటికి గురువుగారితో నాకు ఆ అననుభూతమైన అనుభూతి కావాలి అని అంటే ఆయన కేవలము స్పర్శతో శక్తిపాతము చేసి అతనికి ట్రాన్స్ అంటామే, ఆధ్యాత్మిక స్థితిలో ఉండే ఆ అనుభూతిని కలిగించారు. అలా గురువులు కూడా కోడి గుడ్లు పెట్టి స్పర్శతో పొదిగి పిల్లల్ని చేస్తుంది. ఆ చేపలు గుడ్లు పెట్టి చూస్తాయిట చక్కగా చూపు, ఆమె తల్లి యొక్క చూపుతో అవి పిల్లలవుతాయి. తాబేలు నది ఒడ్డున సముద్రం తీరంలో ఇసుకలో గుడ్లని పెట్టి భావనతో నా గుడ్లు పొదిగి పిల్లలు అవ్వాలి అని కోరుతుందిట. అవి చక్కగా. అలాగే గురువులు కూడా ఏ భావనతో అయినా గురువుగారు శిష్యులని జ్ఞానవంతుల్ని చేయగలుగుతారు. కనుక మనమందరం కూడా ఇంకా మనకి దత్తాత్రేయ స్వామి గురించి మీ అందరికీ తెలుసు. 5 నిమిషాలు ఆపుతాలండి. ఉద్ధవ గీత అన్నది మీరు విని ఉంటారు కదా. సో అవధూత గీత అని అంటాము. అవధూత అంటే కూడా మీకు ఎవరో తెలుసు ఈ పాటికి. సో భాగవతంలో ఏకాదశ స్కంధంలో ఉద్ధవ గీత ఉంది. ఆ ఉద్ధవ గీతలో శ్రీకృష్ణుడు ఉద్ధవుడికే జ్ఞానబోధ చేస్తూ దత్తాత్రేయుడు అంటే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తి స్వరూపమైన భగవద్ అవతారం గురువు ఆయన. ఈ దత్తాత్రేయ స్వామి యదు మహారాజుకు చేసిన బోధ అందులో ఉంటుంది. అందులో 24 మంది గురువులు ఉన్నారు తనకి అని చెప్తాడు. 24 మంది గురువులుట. అంతేకాదు మనకి ఇంకా ఎంతమంది అయినా గురువులే. ముఖే ముఖే సరస్వతి అన్నట్లుగా చీమల నుంచి కూడా మనం జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు. ఎక్కడైనా పంచదారో బెల్లమో ఉంటే ఒక చీమ వెళ్ళి తన చీమలన్నింటినీ తెస్తే అన్నీ ఒకే బారులో ఒకే లైన్లో క్రమశిక్షణతో వెళతాయి. అలా ప్రకృతిలో ప్రతి ప్రాణి నుంచి, ప్రతి వస్తువు నుంచి, అందరి నుంచి మనం నేర్చుకోగలం. అయితే దత్తాత్రేయ స్వామికి గురువులుగా వ్యవహరించిన, అంటే ఆయన నేను వీటి నుంచి జ్ఞానం నేర్చుకున్నాను అని చెప్పిన 24 మంది గురువుల పేర్లు ఉత్తి శ్లోకంలో తలుచుకుందాము, వివరించి చెప్పను. పృథివీ వాయురాకాశమాపోగ్ని ఆపః అగ్ని చంద్రమా రవి కపోతః అజగరః సింధుః పతంగో మధుకృత్ గజః మధుః హరిణో మీనః పింగళ కురరః అర్భకః కుమారీ శరకృత్ సర్పః ఊర్ణనాభిః సుపేశకృత్ ఏతే మే గురవో రాజన్. రాజా వీళ్ళందరూ నా గురువులు అని చెప్తున్నారు ఆయన. చతుర్వింశతి రాశ్రితాః శిక్షావృత్తిభిరేతేషాం అన్వశిక్షమిహాత్మనః యతో యదనుశిక్షామి యథా వా నాకుశాత్మజ తత్తథా పురుష వ్యాఘ్ర నిబోధ కథయామితే. నీకు చెప్తానంటూ అందరి గురించి వివరించి చెప్పారు. సో మనకి అనేక జ్ఞానం గురించి, గురువు గురించి, శిష్యుల గురు శిష్య పరంపర సంబంధం గురించి ఒక ఎన్ని గంటలు మాట్లాడినా అది నిజంగా ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా గురువైనవి, అంటే గొప్పవి. ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు, కానీ కాలాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి కనుక ఒక్క మాట చెప్పి మీకు ఆపేస్తాను. అదే ముండకోపనిషత్, అన్ని ఉపనిషత్తులలో, చాందోగ్యంలో ప్రతి దాంట్లో మనం ఎక్కడ చూసినా అడుగడుగునా మనకి గురువు గురించి, బ్రహ్మం గురించి, గురు శిష్య బంధాన్ని గురించి కనిపిస్తూనే ఉంటాయి. ఒక శిష్యుడు గురువుగారిని అడుగుతున్నాడు. ఆదిశంకర భగవత్పాదులు వివేక చూడామణి అనే ప్రకరణ గ్రంథంలో చెప్పిన శ్లోకం, దుర్వార సంసార దవాగ్ని తప్తం దోధూయమానం దురదృష్టవాతై భీతం ప్రపన్నం పరిపాహి మృత్యో శరణ్యమన్యం యదహం న జానే. ఓ గురువుగారు, నేను వారింపడానికి సాధ్యపడని ఈ సంసారము అనబడే దావాగ్ని, అగ్నిలో పడి కాలిపోబోతున్నాను. దోధూయమానం, నేను ఇంకా దురదృష్టమైన వాయువు. దురదృష్టము అంటే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోలేకపోవడం, ఈ జగత్తే సత్యము అనే భ్రమ, అదే దురదృష్టం ఎవరికైనా. అలాంటి వాయువు బాగా వీచి ఈ అగ్నిని ప్రజ్వరిల్ల చేస్తోందిట. ఎంత వేడి తాపంగా ఉంటుంది. అలాంటప్పుడు నేను భయపడిపోయి మీ శరణుజొచ్చాను కనుక నాలోని ఈ భయాన్ని, ఆర్తిని తొలగించి నాకు బ్రహ్మజ్ఞానాన్ని కలిగించి ఈ సంసార బంధనము నుంచి ముక్తిని ప్రసాదించండి అని ప్రార్థిస్తే గురువుగారు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి అతడిని ఉద్ధరించారు.
అసార సంసార సముద్ర మధ్యే నిమజ్జమేతత్ శరణం కిమస్తి గురో కృపాలో కృపయా వదైతత్ విశ్వేశ పాదాంబుజ దీర్ఘ నౌక. నేను ఈ సంసారం అనే ఒక పెద్ద సముద్రంలో పడి ఎలా వెళ్ళాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నా, నాకు అవతలి తీరం చేరడానికి మార్గం ఏది చెప్పండి అని అంటే గురువుగారుట విశ్వేశ్వర పాద పద్మాలని ఆశ్రయించడం, పరమేశ్వరుడిని. ఆ పరమేశ్వరుడు ఎవరు అనంటే పరమ గురువు. ఎవరు గురు పాద పద్మములను ఆశ్రయిస్తారో వారిని గురువు చక్కగా నావ ఎలా అయితే సంసారాన్ని దాటించి అవతలి తీరానికి తీసుకువెళ్తుందో అలా గురువుగారు శిష్యులని మనకి మర్కట కిషోర న్యాయము అని, మార్జార కిషోర న్యాయమని రెండు రకాల న్యాయాలను చెప్తుంది శాస్త్రం. మర్కటము అనంటే కోతి, కోతి పిల్లలు తల్లిని అవే పట్టుకుంటాయి వాటి పొట్టని, ఆ కోతి ఎగురుతూ తీసుకువెళ్తూ ఉంటుంది. మార్జారము అంటే పిల్లి, పిల్లి తల్లి పిల్లి తన పిల్లలని తానే అత్యంత జాగరూకతతో దానికి ఏమాత్రం నొప్పి పుట్టకుండా మెల్లిగా ఇలా పట్టుకుని తల్లి పిల్లి తీసుకెళ్ళి సురక్షితమైన ప్రదేశంలో ఉంచుతుంది. అలాగే గురువుగారు కూడా శిష్యులు గురువు చూపించిన మార్గంలో నడిచి ముక్తి పొందిన బ్రహ్మజ్ఞానం పొందిన వాళ్ళు ఉంటారు. అడుగడుగునా గురువుగారే మార్గదర్శకులయ్యి తరింపజేసే గురువులు ఉంటారు. అలాంటి గురువులందరికీ కూడా గురుపాద పద్మములకు ప్రణమిల్లుతూ స్వస్తి, శుభం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.